ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ రెండు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఏడో వచనం. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. వ్యాఖ్యాన అంశం: రెండవ రాకడకై సిద్ధంగా ఉన్నారా? వ్యాఖ్యాన అంశం: రెండవ రాకడకై సిద్ధంగా ఉన్నారా? వ్యాఖ్యానం: క్రీస్తు వెళ్ళిపోయి సరాసరి రెండు వేల సంవత్సరాలు అయ్యింది. తిరిగి వస్తాడా? పౌలు ఆయన వస్తాడు అని చెప్పి చనిపోయాడు. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నామని ఎందరో పూర్వం నుండి ఎదురు చూస్తున్నారు. కానీ రాకుండా పోయేనే. ఇట్లానే లోకం సాగుతున్నదే, ఆయన ఆగమనం జరుగునట్లు లేదే అని అనేకులు సందేహిస్తూ ఉన్నారు. మరి అనేకులు ఇక రానే రాడు అని వెలుబుచ్చుతూ ఉన్నారు. ఈ కడవరి దినాలలో అపహాసకులు వచ్చి ఆ రెండవ రాకడను ఖండిస్తారు అని పేతురు తన రెండవ పత్రిక మూడవ అధ్యాయం మొదటి ఏడు వచనాల్లో మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే మరొక లెక్కను బట్టి చూస్తే తొందరపడటం ఎందుకు? నిన్ననే వెళ్ళిపోయిన వాడు ఎందుకు రాడు? ఆయన దృష్టికి వెయ్యి ఏండ్లు ఒక దినముగా ఉన్నవి అని వ్రాయబడలేదా? కనుక ఆ లెక్కను బట్టి నిన్ననే వెళ్ళిపోయిన వాడు మళ్ళీ ఎందుకు రాడు? వస్తాడు. ఓపికతో ఉండండి. నేను వచ్చి మిమ్మల్ని తీసుకుని పోవుదును అని తానే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో వచించాడు. మహిమలో చేరిన తర్వాత కూడా యోహాను ద్వారా ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో పలికించాడు. ఆయన ఆరోహణమైనప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే తిరిగి వచ్చును అన్నారు. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం పదకొండవ వచనం చూడండి. కనుక అధైర్యపడకండి, ఇదిగో వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడు. ఆయన రాకకై సిద్ధపడి ఉన్నారా? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.